అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ 4 వాస్తు అనే అంశంలో దాంట్లో చాప్టర్ 4 శల్యోద్ధారణ అనే అంశం మనము శల్య వాస్తు గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో ఇప్పుడు మనము ఈ యొక్క పాఠంతో ఈ వీడియోతో ఆ పేపర్ 4 అనేది చాప్టర్ 4 అనేది మనకి కంప్లీట్గా శల్య వాస్తు అనేది అయిపోతుంది. సో మనకి ఇప్పుడు ఇంతవరకు తెలుసుకున్నాం శల్యాన్ని ఎలా గుర్తించాలి అనేది. ఇప్పుడు ఈ యొక్క అంశం ఏమంటే శల్యోద్ధార క్రమం. అంటే ఒక శల్యాన్ని గుర్తించిన తర్వాత ఆ శల్యాన్ని ఎలా శుద్ధం చేయాలి, అది డైరెక్ట్గా శుద్ధం చేయాలా లేదా మంత్ర ప్రకారంగా శుద్ధం చేయాలా, అలా శుద్ధం చేయడం వల్ల మనకి పరిపూర్ణంగా ఇంట్లో ఆనంద సిద్ధి లభిస్తుంది అనడంలో దాంట్లో సందేహమే లేదు. దాన్ని ఎలా శుద్ధం చేయాలనే విషయం మనం ఇప్పుడు సూక్ష్మంగా తెలుసుకుందాం. గృహ యజమాని ప్రశ్నను అనుసరించి లేదా ప్రశ్న శాస్త్రాన్ని అనుసరించి శల్యాలున్న స్థానాన్ని చక్కగా గుర్తించాలి. ఆ తర్వాత గణపతి పూజ చేసి, భూతోచ్చాటన చేసి, నవగ్రహ ఆవాహన చేసి, తర్వాత అష్టదిగ్బంధన చేసి భూమిని ప్రార్థించాలి. దానికి ఒక సింపుల్గా మంత్రం వచ్చి ఓం ధరణి విధారిణి భూత్యే నమః స్వాహ అనే మంత్రాన్ని, తర్వాత ఓం హ్రం పట్ స్వాహ అనే మంత్రాన్ని షోడశోపచార పూజలు చేసి ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి అచట తవ్వి శల్యాలను తీయాలి. తర్వాత అచట పసుపు కుంకుమ అత్యంతల పుష్పాలతో మరలా మనం అదే మంత్రాన్ని ఓం ధరణి విధారిణి భూత్యే నమః స్వాహ అనే ఈ మంత్రాన్ని మనము చేసి ఆ తర్వాత దేవుని ప్రార్థించి శల్యోద్ధరణ చేసిన ప్రదేశంలో దోషము గల ఆ మట్టినంతను తీసివేసి మరలా మంచి మట్టిని ఆ ప్రదేశంలో నింపాలి. నింపే మట్టిలో కూడా ఎటువంటి దోషాలు లేకుండా చూసుకొని మనము నింపాలి. ఈ శల్యోద్ధర క్రమంలో కూడా అనేక మతభేదాలు ఉన్నాయి. వాటిని దేశకాల భేదాలను అనుసరించి గురుముఖత నేర్చుకున్న విధానం ప్రకారం నిపుణుడైన స్థపతి తగిన జాగ్రత్తలతో శల్యోద్ధరణ చేయాలి. లేదు వాళ్ళ యొక్క అనుభవపూర్వకంగా అయినా సక్రమైనటువంటి విధానంతో శల్యోద్ధరణ అనేది చేయాలి. ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాలలో ఈ శల్య వాస్తు విధానం బహు ముఖాలుగా విస్తరించి ఉంది. సాంప్రదాయ భేదాలు చాలా విధాలుగా ఉన్నాయి. వాస్తుశాస్త్రవేత్త లేదా స్థపతి అని మనం అంటామనుకోండి, తను గురుముఖత నేర్చుకున్న లేదా అనుభవంలో సిద్ధించిన విధానాన్ని సాంప్రదాయాన్ని బట్టి పాటించడం అనేది శుభప్రదం. ప్రస్తుత కాలంలో వాస్తుశాస్త్రజ్ఞులుగా చెప్పబడేవారు శల్య పరీక్షకు అంత ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. ప్రాముఖ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా శల్యాల వల్ల వచ్చే దోషాలు యజమాని అనుభవిస్తూనే ఉంటాడు. ఎందుకంటే భూమి లోపల ఉండే వేడి వల్ల మరియు భూమిలో ఉన్న ఇతర పదార్థాలతోనూ శల్యాలుగా చెప్పబడే వస్తువులకు రసాయనిక చర్య కలిగి తద్వారా వచ్చే వాయువులు భూమిపైకి ప్రసరించి ఆ ఇంటిలోని వారికి తద్వారా యజమానికి అనేక రకాల వ్యతిరేక ఫలితాలను ఇస్తాయన్న దాంట్లో సందేహం లేదు. ఈ విషయంలో మనము చాలా పరిశోధనలు చేయవలసి ఉంది. సాంప్రదాయ వాస్తు విధులు శల్యాల వల్ల కలిగే దోషాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అనుభవంలో కూడా శాస్త్ర విషయాలు సరిపడుతున్నాయి. సో మనం శల్యవాస్తు జ్ఞానాన్ని వివిధ విధానాలను చక్కగా అభ్యసించి స్థలాన్ని దోషరహితం చేసిన తర్వాత గృహ నిర్మాణం చేసినట్లయితే గృహస్థుడు శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని తప్పకుండా పొందుతాడని మనము ఈ చాప్టర్ ఇంతటితో క్లోజ్ అవుతుంది. మనం అది తెలుసుకోవాలి. అంటే శల్యానికి ఇంత ప్రాముఖ్యత ఉంది అనేది మనకి ప్రామాణికంగా సత్యము అని మనం గుర్తించడం కోసమే ఈ క్లాస్ చెప్పడం జరుగుతూ ఉంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా కొన్ని చదవదగిన గ్రంథాలు ఉన్నాయి ఈ శల్యాల గురించి. విశ్వకర్మ ప్రకాశిక, వాస్తు విద్య, వాస్తురాజ వల్లభం, జ్యోతిర్ సంహితార్ణవం, జ్యోతిర్నిబంధం, ప్రశ్న మార్గ అనేటువంటి ఈ గ్రంథాలను మనము చదవడం వల్ల ఇంకా మనకి తొందరగా మనకి శల్యం యొక్క అనుభవాలు పరిపూర్ణంగా వస్తాయనే దాంట్లో సందేహం లేదు. నమస్కారము. స్వస్తి.